చిన్న పిల్లల్లో ఈ మధ్య మనం చూస్తూ ఉంటే చాలామంది నొప్పి, బాధ, వాపు వీటితో వస్తూ ఉంటారు. సో వీటన్నిటి కారణాలు ఒకటే, పళ్ళు పుచ్చిపోవడం. సో వయసుతో నిమిత్తం లేకుండా చిన్న పిల్లల్లో కూడా 6 నెలలు అంటే 6 నెలలకు మనకు పళ్ళు రావడం స్టార్ట్ అవుతుంది. ఆ పళ్ళు వచ్చినప్పటి నుంచి ఎప్పుడైనా కూడా మనకు పన్ను పుచ్చడానికి అవకాశం ఉంటుంది. ఇది పన్ను మనం ఈ ఇనిషియల్ స్టేజ్లో గ్రహించినట్టయితే దానికి సిమెంట్ అట్లాంటి అంటే దానికి ఉద్దేశించబడిన మెటీరియల్స్తో దాన్ని పుచ్చుని శుభ్రం చేసి జరుగుతుంది. ఎప్పుడైతే ఆ స్టేజ్ దాటిపోయి లోపలికి పల్ప్ అంటాం, అంటే మూడో పొర ఎనామెల్, డెంటిన్, పల్ప్, ఈ పల్ప్లోకి వెళ్ళిపోవడం జరుగుతుందో ట్రీట్మెంట్ అనేది మారుతుంది. వీటిలో ప్రధానంగా రెండు ఉంటాయి, ఒకటి పల్పోటమీ, ఒకటి పల్పెక్టమీ. పల్పోటమీ అనేది పన్ను పుచ్చు అనేది పల్ప్ని జస్ట్ టచ్ చేసినప్పుడు, జస్ట్ ఇన్వాల్వ్ అయినప్పుడు ఆ పిల్లల్లో పాల పళ్ళల్లో ఉండే కరోనల్ పల్ప్ అనేది శుభ్రం చేసేసి దానికి సపరేట్ దానికి ఉద్దేశించబడిన మెటీరియల్తో దాన్ని ఫిల్ చేయడం జరుగుతుంది. దాన్ని పల్పోటమీ అంటారు. పల్పెక్టమీ అంటే బాగా పన్ను మొత్తం కూడా ఇన్ఫెక్ట్ అయిపోయి వాపు, చీము, మొత్తం రూట్లో ఉన్న పల్ప్ కూడా ఇన్ఫెక్ట్ అయిపోయింది అనుకున్నప్పుడు డాక్టర్ గారు దానికి ఉద్దేశించబడిన ట్రీట్మెంట్ పల్పెక్టమీ అని చేయడం జరుగుతుంది. అది ఎక్స్రే ద్వారా నిర్ధారించుకున్న తర్వాత. సో ఈ ట్రీట్మెంట్ చేయడం ద్వారా మనకి నొప్పి లేకుండా, వాపు లేకుండా, మళ్ళా పిల్లలు ప్రాపర్గా తినేటట్టుగా ఏం డిస్టర్బెన్స్ లేకుండా చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ముందర పళ్ళు కోల్పోయినట్టయితే చూడటానికి బాగలేకపోవడం, స్కూల్లో ఎక్కిరించడం, దాని తర్వాత వాళ్ళు ఇన్ఫీరియర్గా ఫీల్ కావడం. సో కాబట్టి కంపల్సరీ నేను తల్లిదండ్రులందరికీ చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా సరే మీ పిల్లల్లో పుచ్చిపళ్ళు కనుక గమనించినట్టయితే దగ్గరలో ఉన్న డెంటిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళి దానికి కావాల్సిన ట్రీట్మెంట్ ఇప్పించండి. ఒకవేళ నిజంగా వాళ్ళకి అంటే పల్పోటమీ, పల్పెక్టమీ ఇందాక మనం అనుకున్నట్టుగా లోపలికి వెళ్ళిపోయింది, ఫిల్లింగ్ స్టేజ్ దాటింది అనుకుంటే కూడా దానికి కావాల్సిన ట్రీట్మెంట్ ఉంటే నిరభ్యంతరంగా ఆలోచించకుండా ఆ ట్రీట్మెంట్ ఇప్పించండి. పాల పళ్ళే ఎందుకులే, ఇవి వెళ్ళిపోతాయి, అయిపోయిన తర్వాత పర్మనెంట్ టీత్ వస్తుంది అనుకోని కనుక మీరు పళ్ళు తీపించేసుకున్నట్టయితే ఇందాక మనం చెప్పుకున్న నష్టాలు మనం చవి చూడాల్సి ఉంటుంది.